Kattapa kathalu.
అనగనగా శ్రీకృష్ణాపురం అనే అందమైన పల్లెటూరు ఉండేది. ఆ ఊరిలో సీతారత్నం, రామచంద్రయ్య దంపతులు నివసించేవారు. రామచంద్రయ్యకు వీరయ్య అనే ఓ మిత్రుడు ఉండేవాడు. ఒకనాడు రామచంద్ర తన పొలంలో పనిచేస్తూ ఉండగా వీరయ్య అక్కడికి వచ్చి ఇలా అంటాడు.
రే రామా, ఈ పొలంలో ఇంకా ఎన్నాళ్ళు ఇలా కష్టపడుతూ ఉంటావురా? చిన్నప్పటి నుండి చూస్తున్నాను, నువ్వు పడ్డ కష్టమే కనిపిస్తుంది కానీ ఈ మెట్ట భూమిలో పండే పంట మాత్రం కనిపించట్లేదు. ఏం చేస్తాంరా వీరయ్య, మా నాన్న మా మేనత్తగారి పెళ్లి చేయడానికని ఉన్న భూమిని అంతా అమ్మేశారు. నేను ఈ కాస్త మెట్ట భూమిలో సాగు చేయకపోతే ఏం తిని బ్రతుకుతాం? ఎంచక్కా నాలా వ్యాపారం చేసుకోవచ్చుగా. లేదంటే నీ పిల్లలు పట్నంలో బాగానే సంపాదిస్తున్నారు కదా, వారి దగ్గరికి వెళ్ళి హాయిగా బ్రతకొచ్చుగా. ఈ వయసులో ఈ కష్టం ఎందుకురా? రైతులంతా నీలా ఆలోచిస్తే రేపొద్దున మనం తినడానికి తిండి దొరకదురా. ఇక పిల్లల సంగతి అంటావా, నాకు జబ్బు చేస్తే మందుల ఖర్చుకు డబ్బులు అడిగినా సరే ముఖం చాటేస్తారు వాళ్ళు. వాళ్లపై ఆధారపడడం కంటే చావడం నయం.
రామచంద్రయ్య పరిస్థితి చూసి జాలిపడ్డ వీరయ్య బాధపడుతూ ఆ భగవంతుడే తన మిత్రుడి పరిస్థితి మార్చాలనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రామచంద్రయ్య చెరువు నుండి నీళ్లు మోసుకుంటూ వచ్చి తన పొలాన్ని తడిపి తిరిగి ఇంటికి బయలుదేరతాడు. తీరా అతను ఇంటికి వెళ్ళేసరికి సీతమ్మ వాళ్ళన్నయ్య రాజయ్య అక్కడికొస్తాడు.
ఏంటి బావా, ఎలా ఉన్నావు? ఏం చెప్పమంటావు బావా, నీలాంటి పరిస్థితే నాది. చెప్పుకోవడానికి నలుగురు పిల్లలు ఉన్నా ఒక్కళ్ళు ఆదరించరు. ఇక మన బతుకు బండి సాధించడానికి మనం పడే కష్టాలు ఏం చెప్పుకుంటాం?
పోనీలే అన్నయ్య, బాధపడకు. మనం కాకపోయినా మన పిల్లలైనా హాయిగా ఉన్నందుకు ఆనందపడాలి.
అది నిజమేలే. అన్నట్టు ఇక్కడికి కొంచెం దూరంలో ఉండే రంగయ్యపాలెం అనే ఊరిలో చేపల వర్షం కురుస్తుందంట.
ఏమిటి, చేపల వర్షమా?
బావా, ఇలాంటివి నువ్వు నమ్ముతావని నేను అస్సలు అనుకోలేదు. పనికి మాలిన వాళ్ళు పుట్టించే పుకార్లివి. ఎక్కడైనా చేపల వర్షం కురుస్తుందా? నాతో నా మిత్రుడు ఈ విషయం చెప్పినప్పుడు నేను అచ్చు నీలాగే అన్నాను బావా. కాని మా ఊరిలో చాలామంది అక్కడికి వెళ్ళి చేపలు తెచ్చుకోవడం చూశాకనే నేను ఆ మాట నమ్మడం ప్రారంభించాను. అయితే నిజంగానే చేపల వర్షం కురుస్తుంది అంటావు?
అయ్యో, నా మాటలను నువ్వు ఇంకా నమ్మడం లేదా?
వాళ్ళిలా మాట్లాడుతూ ఉండగా అక్కడికి వీరయ్య వస్తాడు.
ఒరేయ్ రామా, పక్క ఊరిలో చేపల వర్షం కురుస్తుందిరా. కొన్ని చేపలు దొరికినాయి నాకు. నీకు కూడా కొన్ని తీసుకొచ్చానులే.
ఇదేం విచిత్రం, ఎక్కడైనా చేపల వర్షం కురుస్తుందా?
నేను చెప్తే విన్నారు కాదు, అదిగో వీరయ్య గారు కూడా చెబుతున్నారుగా, ఇప్పటికైనా నమ్మండి. సరే చెల్లెమ్మ, ఉంటాను. బావగారు, నేను కూడా త్వరగా ఆ పల్లెటూరుకు పోయి కొన్ని చేపలు పట్టుకుని వస్తాను. కలికాలం సీత, చేపల వర్షం కూడా భూమిపై కురుస్తుంది. సర్లే, మనం వెళ్లాల్సిన పని లేకుండా వీరయ్య మన కోసం కొన్ని చేపలు తెచ్చిపెట్టాడు. వాటిని పులుసు పెట్టు.
ఆ మరునాటి ఉదయం పొలంకి బయలుదేరిన రామచంద్రయ్యకు వీరయ్య కనిపిస్తాడు.
ఒరే వీరయ్య, నిన్న నువ్వు తీసుకొచ్చిన చేపలు పులుసు వండుకున్నామురా. అద్భుతంగా ఉంది దాని రుచి. మరేమనుకుంటున్నావు, చేపలా మజాకా? ముందు ఈ చేపల విషయం విన్నప్పుడు నాకు నవ్వొచ్చింది. ఆ తర్వాత ఒక్కొక్కరుగా మన ఊరిలో చేపలు తెచ్చుకోవడం చూసి ఆశ్చర్యంతో నేను వెంటనే పక్క ఊరు బయలుదేరాను. తీరా చూసేసరికి అక్కడ నిజంగానే చేపల వర్షం కురుస్తుంది. అసలు ఈ వర్షానికి కారణమేంటని అక్కడ ఓ పెద్దాయన్ని అడిగితే ఆయన చెప్పారు, రంగయ్యపాలెంలో రంగనాథస్వామి గుడి లేదు, ఆ గుడిలో ఎక్కడి నుండో ఒక సాధువు వచ్చి ప్రతిరోజూ తపస్సు చేసుకుంటున్నారంట. అవునవును, గతేడాది నేను ఇంకా మీ చెల్లి రంగనాథస్వామిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడొక సాధువు కనిపించారు. మీ చెల్లెమ్మ మాకోసం తీసుకొచ్చిన భోజనంలో కొంత ఆ సాధువుకి భిక్ష వేసింది. ఈ భిక్ష వందింతలై మిమ్మల్ని చేరుగాక అని మమ్మల్ని దీవించారు. అవునా? నాకే విషయం చెప్పనేలేదేంట్రా? ఆ స్వామీజీ ఇచ్చిన వరం ఎప్పటికీ పొల్లుపోదు. ఒక చేపలు పట్టేవాడు ఈ సాధు సజ్జనుడికి సహాయం చేద్దామనుకుని కొన్ని కలువ పూలను కోసిచ్చాడంట. ఆ పూలతో ఆ సాధువుగారు పూజ చేసుకుని నీ మనసులో కోరిక తీరుతుందిలే అనుకుని వెళ్ళిపోయారంట. ఆ క్షణానికి ఆ చేపలవాడు చేపలు దొరక్క చేపల వర్షం కురిస్తే బాగున్ను అనుకున్నాడంట. అంతే, నిజంగానే చేపల వర్షం కురవడం మొదలుపెట్టింది. ఇలాంటి వరాలెవరి విషయంలో అయినా ఫలిస్తాయేమో గాని నాలాంటి దరిద్రుల విషయం మాత్రం ఫలించవురా. మీ చెల్లెమ్మ పెట్టిన పట్టెడు మెతుకులు వందింతలై మమ్మల్ని చేరాయా చెప్పు. సరిగ్గా పంటలు పండక ఓ పూట పొస్తుంటూ ఒక పూటనే భోంచేస్తున్నాం. చూస్తూ ఉండురా, ఏదో ఒకరోజు నీకు కూడా మంచి రోజులు వస్తాయి. కాని దేనికైనా సరైన సమయం రావాలి అంతే.
అలా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వీరయ్య. ఆయేడు కూడా సరిగ్గా పంటలు పండక తినడానికి తిండైనా లేక అనారోగ్యంతో కృషించిపోతాడు రామచంద్రయ్య.
ఏమండి, మనం మూడు పూటలా భోంచేసి రెండేళ్లవుతుందండి. పెరట్లో పండే కూరగాయలను ఉడకబెట్టుకుని తింటూ కాలం గడిపేస్తున్నాం. సరైన భోజనం తినక మీ ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింది. ఇక మీరు వ్యవసాయం చెయ్యలేరు. నా మాట వినండి. మన భూమిలో ఏదైనా వ్యాపారం పెట్టుకుందాం. లేదంటే దాన్ని ఎవరికైనా అమ్మేద్దాం.
వ్యాపారం చేయడం నాకు చిన్నప్పటి నుండి తెలియదు. ఇప్పటికిప్పుడు వ్యాపారం చేయమంటే నా వల్ల ఏ పని కాదు. పోనీ ఆ భూమిని అమ్మేద్దామంటే తరతరాలుగా వస్తున్న భూమి, దానిని అమ్మేయాలంటే నాకు మనసు రావడం లేదు. నువ్వు కూడా నాకు సహాయంగా వస్తే మెల్లగా భూమిని దున్ని ఏవైనా విత్తనాలు వేద్దాం.
సరే పదండి, నేను కూడా వస్తాను. ఇలా అనుకుంటూ ఆ వృద్ధ దంపతులు తమ మెట్ట పొలానికి వెళ్ళి దున్నటం ప్రారంభిస్తారు. ఇంతలో, ఏమండి, ఇదేంటి ఇలా ఉంది?
ఏదో పెద్ద బండరాయి అయి ఉంటుంది. దానిని విడిచిపెట్టి పక్కనే తవ్వడం ప్రారంభించు.
లేదండి, ఇదేదో బంగారు రంగులో మెరిసే బిందెలా కనిపిస్తుంది. అలా అనేసరికి రామచంద్రయ్య అదేంటో చూడ్డానికి అక్కడికొస్తాడు.
బంగారంలా మెరవడం కాదు, ఇది నిజంగానే బంగారు బిందె.
ఏది, బయటకు తీయండి. రామచంద్రయ్య ఆ చుట్టూ ఉన్న భూమిని తవ్వేదానికి బయటకు లాగేసరికి అది ఒకటి కాదు, రెండు బంగారు లంకె బిందెలు అంటూ మెల్లగా ఆ బిందెలకి కట్టి ఉన్న రేకులన్నింటినీ పక్కకు తీసి చూసేసరికి ఆ బిందెల నిండా బంగారపు కాసులున్నాయి. ఏమండి, నా కంటికి కనిపిస్తుందంతా నిజమేనా?
ఇది కల కాదు గదా? గుర్తొచ్చింది. వీరయ్య చెప్పాడు, పక్క ఊరిలో ఆ సాధువు దీవిస్తే అది నిజమవుతుందని. ఆ సాధువుకు పట్టడన్నం పెట్టిన దానివి నువ్వే కనుక ఆ వరం నీకే చెందింది. నువ్వు వచ్చి ఇలా భూమిని తవ్వావో లేదో, ఇన్నాళ్ళు నాకు కనబడని లంకెబిందెలు నీకు కనిపించాయి.
ఆ భగవంతుడు ఉన్నాడండి. ఆ సాధువు నిజంగానే దేవుడు. నేనెప్పుడూ అనుకునేదాన్ని, మావయ్య గారు మీ మేనత్త పెళ్లి చేయడానికి మెట్టభూమి నమ్మకుండా మాగానికి ఎందుకు అమ్మేశారు అని. ఇదన్నమాట అసలైన విషయం.
అవును, నాన్నగారి ఆఖరి రోజుల్లో ఏం జరిగినా ఈ భూమిని అమ్మవద్దని చెబుతుండేవారు, ఇందుకేనేమో.
అలా ఆనందంతో ఆ వృద్ధ దంపతులు ఆ లంకెబిందెల్ని తీసుకుని ఇంటికి చే ఒక్కో బంగారం కాసుని అమ్ముకుంటూ హాయిగా జీవించడం మొదలు పెడతారు. తమలా ఎవరి ఆధారం లేని వృద్ధులకు సహాయపడుతూ ఉంటారు. ఇంతలో ఈ విషయం తెలుసుకున్న రామచంద్రయ్య కొడుకులు అక్కడికి చిన్నవాడిని పంపించి కొన్ని కాసులను తీసుకుని రమ్మంటారు.
నాన్నగారు, అమ్మా, మీ ఇద్దరూ ఎలా ఉన్నారు? ఎన్నాళ్ళయిందో మిమ్మల్ని చూసి. నీ చేతి వంట తినాలనిపించి ఇలా వచ్చానమ్మా.
అవునా నాన్న, నీకిష్టమైన చేపల కూర చేసి పెడతాను. పక్క ఊరిలో చేపల వర్షం కురుస్తుంది. అక్కడి నుండి కొన్ని చేపలు తీసుకొని రండి.
తప్పకుండా తీసుకుని వస్తాను. కాని చిన్నా, నిజంగానే చేపల కూర తిని బయలుదేరుతావా నువ్వు?
ఆ మాటలను విన్న చిన్న కాస్త తడబడతాడు.
అదేంటి నాన్నగారు, ఎప్పుడూ మమ్మల్ని ఎంతో ప్రేమగా పిలిచేవారు, ఇప్పుడేంటి ఎప్పుడు వెళ్ళిపోతాను అని ఆరా తీస్తున్నారు? మరేం లేదురా, నీకు తెలియందేం కాదు. నేను ప్రతి నెలా మీ నలుగురికి ఉత్తరాలు రాస్తూ ఉంటాను. రమ్మని ఎంతగా బ్రతిమిలాడినా ఎప్పుడూ ఒకరు కూడా రారు. కాని క్రితం నెల ఉత్తరం రాసేటప్పుడు మాకు దొరికిన లంకెబిందెల సంగతి అందులో రాశాను. దానిపై ఆశతో నువ్విక్కడికి వచ్చావేమో అని నా అనుమానం. ముందే చెప్తున్నా, ఆ లంకె బిందెల్లో ఒక్క కాసు కూడా మీ ఎవరి సొంతం కాదు.
ఆ మాటలు విన్న చిన్నాకు చాలా కోపం వస్తుంది.
అదెలా కుదురుతుంది? మీకు సంబంధించిన ప్రతి రూపాయిలో మాకు కూడా వాటా ఉంటుంది. అయినా ఆ రెండు లంకె బిందెల బంగారపు కాసులు మీ ఇద్దరూ ఏం చేస్తారు? అయినా ఈ పల్లెటూరులో మీకేం ఖర్చుంటుంది? పైగా ముసలి ప్రాణాలు, ఇవాళ కాకపోతే రేపు గట్టెక్కేయాల్సిందే కదా. అదేదో ఆ కాసులను మాకిప్పుడు ఇస్తే మా వ్యాపారాలు మేము అభివృద్ధి చేసుకుంటాం. చూసావా సీతమ్మ, నీ పిల్లల అసలు స్వరూపం?
ఆ లంకబిందెల్లో ఒక్క కాసు కూడా మీ ఎవరికీ దక్కదు. మీ నాన్నగారు చెమటోర్చి డబ్బు సంపాదించి మిమ్మల్ని మంచిగా చదివించారు. తినడానికి తిండి లేని రోజున మేము పస్తులుండి మీకు ఆహారం పెట్టేవాళ్లం. అలాంటిది మమ్మల్ని దిక్కు మొక్కులేని వాళ్ళని చేసి మీ బ్రతుకులు మీరు హాయిగా బ్రతుకుతున్నారుగా. మీరే కాదు, ఎంతోమంది మీలాగే చేస్తూ వృద్ధ తల్లిదండ్రులను ఇలా గాలికి వదిలేస్తున్నారు.
కాని ఏ దేవుడో కరుణించి మా చేతుల్లో రెండు రాళ్ళాడేసరికి వాటిని కూడా లాక్కోవాలని ప్రయత్నించే మీలాంటి వాళ్లకు పుట్టే పిల్లలు మీకంటే మరింత రాక్షసులుగా మారిపోతారు. ఆ లంకె బిందెల్లో ఉండే కాసులన్నీ దిక్కుముక్కు లేక బిక్కుబిక్కుమంటూ బ్రతికే మాలాంటి వారికే చెందాలని మా ఊరి వారమంతా తీర్మానించుకున్నాం. ఆ లంకె బిందెల్లో కాసులపై మీకే కాదు, మాకు కూడా ఎటువంటి హక్కు లేదు.
ఓరే చిన్నోడా, మీ మానాన మీరు పట్నంలో హాయిగా బ్రతుకుతున్నప్పుడు మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఇప్పుడు మమ్మల్ని ఇలా హాయిగా బ్రతకనియండిరా. తన తల్లిదండ్రులు అలా చెప్పేసరికి చిన్న మనసు కరిగిపోతుంది. తను అతని అన్నలు చేస్తున్న తప్పులు తెలిసి వస్తాయి. ఇక వాళ్లను ఇబ్బంది పెట్టడం ఇష్టంలేని చిన్న పట్నానికి బయలుదేరతాడు. జరిగిన విషయాన్ని తన అన్నలకు చెబుతాడు. ఆ తర్వాత ప్రతీ నెల తమ పిల్లలంతా వచ్చి రామచంద్రయ్య సీతమ్మ దంపతులను చూసుకుని వెళుతూ ఉండేవారు.
అనగనగా పెద్దపల్లి అనే అందమైన పల్లెటూరు ఉండేది. ఆ ఊర్లో రామయ్య కుటుంబం ఉండేది. రామయ్య ఇంట్లో రామయ్య భార్య లక్ష్మి మాత్రమే ఉండేవారు. వాళ్లకు పిల్లలు లేనందున ఊర్లో ఉన్నవాళ్లను తమ పిల్లలుగా భావించి అభిమానంగా చూసుకునేవారు ఇద్దరు. అలానే రామయ్య బాగా ముసలివాడవ్వటం వల్ల అందరూ తాత తాత అని ప్రేమగా పిలిచేవారు. ఒకరోజు రామయ్య చెరువు పక్కనున్న ఒక చెట్టు దగ్గర కూర్చున్నాడు. అక్కడే రామయ్య చుట్టూ చిన్నపిల్లలు కూడా కూర్చున్నారు. రామయ్య తాతయ్య, వెంటనే మాకొక కథ చెప్పవా?
ఏం కథ చెప్పను మీకు? ఇప్పటి వరకు అన్ని కథలు నాతో చెప్పించేసుకున్నారు కదా, మళ్ళీ కొత్త కథ అంటే ఆలోచించాలి మరి.
నువ్వు మాకు ఏ కథ చెప్పినా పర్లేదు తాతయ్య, త్వరగా కథ చెప్పడం ప్రారంభించు.
ఇంకా కథలోకి ప్రవేశిద్దామా?
సరే తాతయ్య.
అప్పుడు మా ఊర్లో నర్సయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి ఎక్కువ భూములుండేవి. అలానే పంట కూడా బాగా పండేది. చాలా ఎడ్ల బండ్లు కూడా ఉండేవి. కాని అతనికి ఒక చిన్న లోపముండేది. అతడికి ఎప్పుడూ మిగిలిన వాళ్ళ పొలాలపై కన్నుండేది.
నర్సయ్య స్నేహితుడు భీమయ్య.
నర్సయ్య, నీకు ఉన్న భూమి చాలదా? మిగిలిన వారి భూమిపై ఎందుకు ఆశపడతావు? భీమయ్య, మనం జీవితంలో ఎదగాలంటే పక్కవాడు ఓడిపోవాలి. అలానే నేను బాగా ధనవంతుడవ్వాలి అంటే పక్కవాడికి మంచిగా పంట రాకూడదు. ఇది చాలా తప్పురా. మనం బాగుపడేటప్పుడు పక్కవాడు కూడా బాగుపడాలి అని ఆలోచించినప్పుడే నిజమైన విజయం లభిస్తుంది మనకి. నీకు నచ్చినట్టే ఉండు, నన్ను మాత్రం మార్చకు.
నర్సయ్య పొలాల్లో పంట బాగా పండింది. ఊరిలో అతనికి గర్వం పెరిగింది. అంతేకాదు, పక్కవాడి భూమిని కూడా పొందాలనే ఆశ అతనిలో కలిగింది. ఒకరోజు ఊర్లో రైతులు వచ్చి విత్తనాలు, పొలంకి కావాల్సిన సాధనాలు కొనుగోలు చేస్తున్నారు. నర్సయ్య గంప పట్టుకుని నడుస్తూ భీమయ్యని కలిసి,
నర్సయ్య, ఈసారి నీ పొలాల్లో బత్తాయి బాగానే పండిందట. నీకు మంచి లాభాలు వచ్చినట్టున్నాయి ఈ సంవత్సరం. అదొక్కటే కాదు భీమయ్య, ఈసారి గోధుమ, మినుము అన్నీ బాగా చేతికి వచ్చాయి. నా కష్టం ఫలించింది. నీకు కలిగిన లాభం వల్ల నువ్వు దేవునికి కృతజ్ఞత చెప్పాలి. కాకపోతే నువ్వేమో మిగిలిన వాళ్ళ భూమి కూడా కొనాలంటూ ఆలోచిస్తున్నావట, నిజమేనా? సొంత భూమి వారికే ఎందుకుండాలి? వాళ్ళు పని చేయలేరు, నేను పని చేస్తాను. నేను మాత్రమే ఆ భూమిని బంగారంగా చేస్తాను.
ఊరి పెద్ద రామయ్యను నర్సయ్య కలుస్తాడు.
రామయ్య గారు, మన ఊరిలో ఉన్న తిరుపతి మరియు అయ్యప్ప మామిడి తోట బంగారం రంగులో కనిపిస్తోంది. ఇంత మంచి భూమిని వాళ్ళు పనికిరానిదిగా వదిలేశారు. పంట అందరి చేతిలో బంగారంలా పండదు నర్సయ్య. ఎక్కువ అత్యాశకు పోకు. నీకు డబ్బుంది, కొంటావు. కాని వాళ్ళకు పొలం మాత్రమే ఉంది. అదే జీవనాధారం వాళ్లకు. ఒక్క అవకాశం ఇవ్వండి రామయ్య గారు. వాళ్ళు వాళ్ళ పంటపై దృష్టి పెట్టడం లేదు కాబట్టి నేను అడుగుతున్నాను. బహుశా వాళ్ళు కష్టాల్లో ఉండవచ్చేమో. నేను సాయం చేసే దాతనవుతాను కదా వాళ్లకు.
పెద్ద దాత కావడానికే ఎదగాలి, మిగిలిన వారిని క్షీణింపజేయడానికి కాదు. ఇది నువ్వు ఇప్పుడే గ్రహించాలి. మనం పది మందికి ఉపయోగపడేలా ఉండాలి, గుర్తుంచుకో.
ఇక నర్సయ్య రామయ్య మాటలు వినలేదు. అప్పు తీసుకుని పొలం కొంటాడు. మొదటి ఏడాది ఫలించగా రెండవ ఏడాది వర్ష ప్రభావం పంటకు పురుగు పట్టి పంట నాశనమయ్యింది. అప్పు తీర్చలేక తీవ్రంగా దిగులు పడతాడు. మీ అత్యాశ వల్ల ఎంత పని జరిగిందో చూడండి. మీకు ముందు నుండే చెబుతున్నాను, అధిక అత్యాశ పనికిరాదని. అది మనల్ని ఏదో ఒక రోజు ముంచుతుందని కూడా చెప్పాను. అదే జరిగింది. ఇప్పుడు మన పిల్లల పరిస్థితి ఏంటండి?
నేను చేసింది తప్పే, కానీ ఇలా జరుగుతుంది అని అనుకోలేదు. తరువాత ఏం చేయాలో అర్థం కావడం లేదు.
అయితే ఒక పని చేయండి. మనం కొన్న పొలాన్ని అమ్మి అప్పు తీర్చేయండి. కొంచెం పొలాన్ని ఉంచుకొని దానిలోనే వ్యవసాయం చేద్దాం. కష్టపడదాం. ప్రస్తుతం ఇదే మనకు సరైన దారి. ఊర్లో ఒకరోజు రచ్చబండ దగ్గర ఊరి పెద్ద రామయ్య నర్సయ్యను పిలిపించి ఇలా అంటాడు.
ఈ ఊరిలో నరసయ్య చాలా మంచి వ్యక్తి, కష్టపడే తత్వం కలవాడు. కాని అతనిలో ఉన్న ఒకే ఒక్క లోపం అత్యాశ. అతనిలో అత్యాశ ఉండడం వల్ల అతని పరిస్థితి ఇలా మారింది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా తన తప్పును ఒప్పుకొని ధైర్యంగా ఉన్నాడు.
రామయ్య గారు, నేను తప్పు చేశాను. మిగిలిన వారిని దిగజార్చి పైకి వెళ్ళాలనుకున్నాను. కానీ నేనే నేల చూపులు చూస్తున్నాను. ఇది నా గర్వానికి వచ్చిన గుణపాఠం.
నర్సయ్య ఊర్లో జరిగిన సభలో తన తప్పుని ఒప్పుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పిన తర్వాత అతనిలో మార్పు ప్రారంభమైంది. అతనికి మిగతా ఊరి పిల్లలు, పాత స్నేహితులు మళ్లీ దగ్గరయ్యారు.
నర్సయ్య, నువ్వు చేసిన తప్పు తెలుసుకున్నావు. అది చాలా పెద్ద విషయం. నిజం చెప్పడమే నిజమైన ధైర్యం. ఇప్పుడు మనం మళ్ళీ మొదలెడదాం.
అవును రామయ్య గారు, పని మొదలెట్టాలని ఉంది. కానీ ఇప్పుడు చేతిలో ఏమీ లేదు. భూమి లేదు, బలమూ లేదు. ఉన్నదల్లా ఈ కొద్దిపాటి ఆశ మరియు మీరు చెప్పిన మంచి మాటలు.
అది చాలయ్యా. నిన్ను ఎప్పుడు చూసినప్పుడు నాకు గుర్తొచ్చేది నీ పట్టుదల. అది ఇప్పుడు మళ్ళీ చూపించు. పక్క పొలంలో నీకు ఒక ఎకరం ఉచితంగా ఇస్తాను. నువ్వు అందులో మళ్ళీ పని మొదలుపెట్టు.
మీరు నాపై ఇంతగా నమ్మకం పెట్టుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది.
నర్సయ్య తన జీవితాన్ని తిరిగి నిలబెట్టుకోటానికి కష్టపడి పనిచేయటం మొదలు పెడతాడు. ఇప్పుడతని లోకంలో ధనం కాదు, ధర్మమే ముఖ్యమైపోయింది. ఈసారి మాత్రం మన పిల్లల చదువుని ఆపకుండా చూసుకుందామండి. ఇప్పుడు మీరు చేస్తున్న ఆలోచన నాకు బాగా నచ్చింది. మీరిలా ఆలోచిస్తూ ఉంటే మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఎప్పుడూ న్యాయంగా వెళ్తే న్యాయమే జరుగుతుందండి.
నిజం దేవి, ఇప్పుడు నాకు తెలిసి వచ్చింది సంతోషంగా బ్రతకడం, నమ్మకంగా ఉండడం, చుట్టుపక్కల వాళ్ళతో మనసులో మనసు కలిపి జీవించడం నిజమైన సంపద.
సమయం గడుస్తుంది. నర్సయ్య మళ్లీ తన కష్టంతో నిలబడతాడు. విత్తనాలు కొని చిన్న పొలంలో వేసిన పంట బాగా పంట కాస్తుంది. ఊర్లో మళ్లీ పేరు తెచ్చుకుంటాడు. కాని ఈసారి తన మంచితనంతో పేరు తెచ్చుకుంటాడు. ఊరి సభలో రామయ్య ఇలా అంటాడు.
ఎంత గొప్ప మార్పు! నర్సయ్య ఇప్పుడు నిజంగా మన ఊరి దీపంలా మారిపోయాడు. అతని కథ మన అందరికీ ఒక గుణపాఠం. అసలైన ధనం అంటే ఏమిటో చూపించాడు.
ఇప్పుడు నాకేం కావాలి రామయ్య గారు? ఈ ఊరు, ఈ మనుషులు, నా కుటుంబం, నా ధర్మం, ఇవే నాకు సంపద. అత్యాశతో కోల్పోయిన నన్ను ఇప్పుడు జ్ఞానంతో తిరిగి పొందాను అన్నీ.
విన్నారా పిల్లలు? మనిషికి ఎంత ఉన్నా సరిపోదు. కాని కొన్ని రోజులకే మనకి తెలుస్తుంది, కష్టంతో పాటు మనలో ప్రేమ కూడా ఉండాలి అని అనిపించే రోజొస్తుంది. అలానే దాంతోపాటు మనకు ఎంత ఉంటే చాలు అన్న ప్రశ్నే జీవితాన్ని మార్చుతుంది. నీ మనసు సంతోషంగా ఉన్నప్పుడు నువ్వు ధనవంతుడివి. అత్యాశ అనేది లోపలే ఉండే పిశాచం. దానిని ఆపగలిగితేనే నిజమైన విజయం లభిస్తుంది. నిజం చెప్పాలంటే ఈ కథ మొత్తం మన ఊరిలోనే జరిగింది కొన్నేళ్ల క్రితం. ఈ కథ మీకు ఎందుకు చెప్పానో అర్థమైందా? ఆశ ఉండొచ్చు, అత్యాశ మాత్రం ఉండకూడదు. ఒకవేళ అది మనకు ఉంటే మన జీవితాన్ని నాశనం చేస్తుంది. ఇక్కడికి ఎవరు వచ్చారో తెలుసా? మన నర్సయ్య తాతయ్య. మీకు చెప్పాను కదా, ఈ కథలో నరసయ్య పాత్ర. కొన్నేళ్ల క్రితం నరసయ్య ఈ ఊర్లోనే ఉండేవాడు. బాగా అభివృద్ధి చెంది పక్క ఊరిలో వ్యాపారం మొదలుపెట్టాడు. దాంతోపాటు ఒక అనాథ శరణాలయం కూడా నడుపుతున్నాడు. అలానే వాళ్ళని చూసుకుంటూ అక్కడే ఉండి చూసుకుంటున్నారు కుటుంబ సభ్యులు. మీకు పరిచయం చేయడానికి నర్సయ్య తాతయ్యని ఇక్కడికి తీసుకుని వచ్చాను.
రామయ్య గారు, అప్పట్లో డబ్బునే దేవుడిగా చూసిన వాడిని ఇప్పుడు నా చేతికొచ్చిన గింజల్లోనే దేవుణ్ణి చూస్తున్నాను. ఇది నాలో వచ్చిన మార్పు.
నీలో నిజమైన మార్పు వచ్చింది. కొన్ని సమస్యలు క్రితమే నీ కథను ఈ పిల్లలకు వినిపించాను. నిన్ను చూసి ఊరి యువకులు కలలు కనాలని కోరుకుంటున్నా.
మేమందరం నర్సయ్య తాతలానే ఉంటాము. మంచిగా చదువుకుంటాం, కష్టపడి పనిచేస్తాం, నలుగురికి సహాయం కూడా చేస్తాం.
షబ్బాష్ పిల్లలు, పెద్దలు ఊరికి అనలేదు కదా, నేటి బాలలు రేపటి పౌరులు అని.
నీతి: అత్యాశ మనిషిని దారి తప్పిస్తుంది. కాని పొరపాట్లను అంగీకరించి మార్పును స్వీకరించిన వాడే నిజమైన విజేత. సంపద కంటే మానవీయ విలువలు గొప్పవిగా నిలుస్తాయి. సేవ, వినయం, ధర్మమే జీవిత విజయానికి ముడిపడిన మార్గాలు.